కొల్లిపర గ్రామంలో బాలికపై జరిగిన లైంగిక దాడి కేసులో నిందితుడికి న్యాయస్థానం ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్షతో పాటు పదివేల రూపాయల జరిమానా విధించింది. ఈ కేసులో బాధితురాలి తరపున న్యాయస్థానంలో వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది కోట రమేష్ బాబు నాయుడు ధైర్యంగా, చట్టపరంగా సమగ్రంగా వాదనలు చేశారు.
పోక్సో కేసులో నిందితుడికి ఇరవై సంవత్సరాల శిక్ష, పదివేల రూపాయల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు వెల్లడించింది. ప్రభుత్వ న్యాయవాది కోట రమేష్ బాబు నాయుడు ఇచ్చిన సాక్ష్యాధారాలు, న్యాయపరమైన అభిప్రాయాలను బలంగా సమర్పించిన కోట రమేష్ బాబు నాయుడు వాదనలు న్యాయమూర్తిని ప్రభావితం చేయగా నిందితుడికి కఠిన శిక్ష విధించారు. ఈ తీర్పు సమాజంలో ఈ తరహా నేరాలకు హెచ్చరికగా నిలుస్తుందని కోట రమేష్ బాబు నాయుడు అన్నారు. ఈ సందర్భంగా జరిగిన ప్రెస్ మీట్లో న్యాయవాదులు J Ganesh, R Subbarao, P Anant, Sheikh Firoz Basha, P Sairam, junior advocate Varma మరియు అడ్వకేట్ క్లర్క్ శంకర్ పాల్గొన్నారు. ఈ తీర్పుతో న్యాయం అందించబడిందని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు ఇది ఒక దృఢ సంకేతమని వారు అభిప్రాయపడ్డారు.
పోక్సో కోర్టులో నిన్న జరిగిన పదవ తారీఖున ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్లో బాల బాలికల మీద, మైనర్స్ బాలికల మీద కానీ బాలల మీద కానీ ఎవరైనా సరే ఏదన్నా ప్రైవేట్ పార్ట్స్ మీద కానీ ఏదన్నా సంథింగ్ రేపు కానీ ఎట్లాంటి అయినా సరే లైంగికంగా ఏదైనా ఏదిస్తే వాళ్ళ మీద పోక్సో కోర్టులో speedily offences and trial court, ఇమ్మీడియట్లీగా స్పీడ్లీగా చేసే కోర్టు ఇది. స్పెషల్ పోక్సో రెండు సంవత్సరాలు అయింది మన తెనాలికి వచ్చి కోర్టు, స్పెషల్ పోక్సో కోర్టు రెండు సంవత్సరాలు అయింది. ఒక ఐదు నెలల క్రితం న్యాయమూర్తి గారు ఇక్కడ అపాయింట్మెంట్ అయ్యారు. ఈ రోజున అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నిన్న జరిగింది ప్రాసిక్యూషన్ సైడ్ ఎవిడెన్స్ బలంగా ఉండబట్టి చట్టరీత్యా కూడా ఎవరు కూడా ఏదైనా తప్పు చేస్తే దాంట్లో తప్పించుకోవడానికి మార్గం లేదనే నిదర్శనంతో ఈ రోజున రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కేసు ఇది, Kollipara case. Four years baby, three seventy six and six of POCSO act. ఆ కేసులో నేరం నిరూపించబడింది కాబట్టి ఈ రోజున న్యాయమూర్తి గారు పోక్సో మేడం గారు కఠిన కారాగార శిక్ష ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష, పదివేల రూపాయలు జరిమానా, మూడు సంవత్సరాల దాకా బెయిల్ వేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఈ రోజున నిన్న పదవ తారీఖు తీర్పు ఇవ్వడం జరిగింది.
నిన్న tenali పది నాలుగు పంతొమ్మిది వందల ఇరవై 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 ఐదు జరిగిన బాల నేరాలు విచారణ తీర్పుల్ని పరిగణలో తీసుకుంటే గుంటూరు జిల్లా tenali మండలంలో గల పోస్కో కోర్టులో అద్భుతమైన తీర్పు వెలువరించడం జరిగింది. దాంట్లో ప్రాసిక్యూషన్ తాలూకు సుదీర్ఘ పోరాటం చేసి అవిశ్వాసంగా కష్టపడిన శ్రీ కోట రమేష్ గారిని అందరూ అభినందిస్తున్నారు. ఇది tenali చరిత్ర ఒక మైల్ స్టోన్గా నిలుస్తుందని కూడా మేము అందరం భావిస్తున్నాము. పలు పెద్ద ప్రశంసలు అందుకోవడమే కాకుండా మాలో ఒక నూతన ఉత్తేజం కూడా వచ్చిందని ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాము. ఈ విధంగా దీంట్లో తీర్పు వెలువరించిన గౌరవ గౌరవనీయులైన జడ్జి గారికి అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఈయన కృషిని ఇంకా కొనసాగిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.